హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక స్కూల్ స్టార్ట్ అయినవి కదా, అందుకే పిల్లల కోసం స్నాక్స్ తయారు చేస్తున్నాను. స్కూల్కు వెళ్ళేటప్పుడు వచ్చినాకనైనా సాయంత్రం పిల్లలు వచ్చాక కూడా వాళ్ళు తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకే అటుకులు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇగో శనగపప్పు, ఇందులోకి శనగపప్పు, పల్లీలు ఇవి రెండు తీసుకున్నాను. ఈ ప శనగపప్పును నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అవి నీళ్ళు లేకుండా వడబోసుకొని ఇవి నూనెలో వేంపుకోవాలండి. నూనెలో వేంపుకుంటే మస్తు దంగుతాయి, మంచిగా ఉంటాయి. పల్లీలు కూడా ఇవి పల్లీలు నూనెలనే వేంపాలి, కానీ మా అమ్మాయి తినదని పల్లీలను పెనం మీద వేంపి పొట్టు తీసి ఇల్లు కలుపుకుంటానండి. పిల్ల ఇవాళ ఉడుకుతుందండి, ఇలా వాన వచ్చేటట్టున్నది. మీ సైడ్ వానలు పడుతున్నాయి? మా సైడ్ అయితే వాన లేదు, ఏం లేదు. మా కాడ గింజలు పెట్టిళ్ళు, పత్తి గింజలు పెట్టిన కాంచెలి వాన లేదు. జనం వాన కొరకు చాలా ఎదురు చూస్తున్నారు. ఎట్లయినా పత్తి గింజలు సగం గింజలు పోతాయండి. చుట్టుపక్కల అంతా వా చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కొడుతుంది, కానీ మరి మా ఊళ్ళో అయితే వాన పడట్లేదు ఎందుకో. ఇగో ప్రిపేర్ చేసుకుంటాను చూడండి. ఇందులోకి ఇవి కలుపుతున్నాను, పల్లీలును శనగపప్పు. ఇవి మంచిగా ఉంటాయి పిల్లలకు తినడానికి. చూడండి, మనం వేంపినా కూడా ఇందులోకి నూనె కూడా నాది పసుపు తక్కువ వేసుకోవాలండి. పసుపు చాలా వేసుకుంటే చూడడానికి బాగా పచ్చగా కొడుతుంది, అందుకే లైట్గా వేసుకోవాలి. పసుపు కూడా చాలా వేసుకోవద్దు. మా బాగుంటాయండి. ఏటైనా జాతరలకు వెళ్ళినా కూడా మా సైడ్ అయితే ఎక్కువ అటుకులును రొట్టెలు తయారు చేసుకొని పోతాం. ఎప్పుడన్నా పిల్లలు స్నాక్స్కైనా, ఎప్పుడైనా తినడానికైనా, మనం వెయిట్ లాస్ కావడానికైనా అటుకులు ప్రిపేర్ చేసుకొని అప్పుడిన్నప్పుడు తింటే మనకు ఆకలి కూడా వేయదండి. ఇంకా చూడండి ఎంత బాగుంటాయో. సేమ్ మన జాతరలోకి వెళ్ళినప్పుడు ఆ జాతరలో వాళ్ళు బోందు అది ఇది కొడతారు కదా, సేమ్ అట్నే ఉంటుంది కదా చూడండి, బాగుంటుంది. మీ సైడ్ గింజ పత్తి గింజలు పెట్టిల్లా అండి? మా సైడ్ అయితే పెట్టిళ్ళు. పెట్టిన కంచెలి వాన లేదు. వాన కొరకు జనాలు కోటి చూపులు చూస్తారు, కానీ వాన ఎప్పుడు పడుతుందో. ఇవాళ అయితే ఉడుకుతుంది.
చూడండి ఎంత బాగుంటుందో.
నేను గుట్ట కలుపుతా.
మా పిల్ల మా పిల్లగాళ్ళు మా పాపను మా బాబు దీని చుట్టూ కూర్చున్నారు. వాళ్ళ కొరకే కదా రెడీ చేసేది ఇది. ఇక చూడండి, పసుపు అయితే తక్కువ వేసుకోవాలండి. పసుపు చాలా వేసుకుంటే పచ్చగా ఉండి కొంచెం చేదు చేదు ఉంటుంది. అందుకే లైట్ కలర్లోనే ఉండాలి పసుపు, చూడ్డానికి బాగుంటుంది. చేది నాని. ఇక దీన్ని ప్రిపేర్ అయింది. దీన్ని హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇక చూడండి, అక్కడక్కడ తెల్ల తెల్ల కొడుతుంది కానీ ఇది కవర్ అవుతుందండి. ఇందులోకి శనగపప్పు, పల్లీలు, కొత్తిమీర
నేనే.
బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఇళ్ళకి తీసుకుంటున్నానండి. చేలు పెట్టకు నాని. మా పిల్లలు అయితే ఇదే పని మీద ఉంటారండి. అన్నం తినరు, ఏం తినరు. ఇవి చేసినప్పుడల్లా బాగుంటాయి. చూడండి, మీరు కూడా మీ సైడ్ ఏ విధంగా చేసుకుంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి.
లైకులు కొట్టకుర్రి, కొట్టకుర్రి.
ఇక చూడండి, శనగపప్పు అయితే ఖచ్చితంగా నైట్ నానబెట్టుకొని నీళ్ళు లేకుండా వడబోసుకొని మన నూనెలో వేపుకుంటే చాలా మెత్త మంచిగా దంగుతాయండి. పన్ను కింద పడితే బాగుంటుంది. ఇక చూడండి, అడుక్కన్నీ శనగపప్పు గింజలు, శనగపప్పు పల్లీలు. మా పల్లి మా మమ్మ మా చిట్టి పల్లీలు నూనెలో వేపితే తినదండి. అందుకే డైరెక్ట్ ఉట్టిగానే పెనం మీద వేంపిన. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడు రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా?
అవును రేపు నా పొక్క ఫ్రెండ్స్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye friends.
Bye friends.